కాలే కడుపులతోటి మండే గంజి కొరకు వలసవైన వాళ్ళు కొందరు. తీర్థయాత్రల కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారులోన అసూలు బాసయు కొందరు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలొదులుతున్నరో, ఈ రోడ్డు మీద ప్రాణాలొదులుతున్నరో.
అమ్మకతాడు టోల్ ప్లాజా దగ్గర టోల్ మేనేజర్ గారికి CPI భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు కర్నూలు నుంచి గుత్తి వరకు ఇది చాలా రోడ్లు డ్యామేజ్ అయ్యి వాహనదారులకి, ప్రయాణికులకు చాలా ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. గతంలో వర్షాలు కురిసినటువంటి సందర్భంలో ఇక్కడ రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. కనీసం నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగం కూడా పోలేనటువంటి ఒక దుస్థితిలో ఉన్నాయి. అనేక ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. దీన్ని సరిచేయాల్సినటువంటి టోల్ ప్లాజా అధికారులు కానీ, నేషనల్ హైవే అథారిటీ అధికారులు కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.
పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ నెల పదహారో తారీఖున కర్నూలుకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా కర్నూలు బా జరిగేటువంటి సభల్లో కానీ లేదంటే కర్నూలులో ఎక్కడ జరిగినా సరే ఈ గుంతలమైనటువంటి ఈ రహదారులకి కాంట్రాక్టర్లకు అప్పచేటటువంటి ప్రధానమంత్రి గారే కారణం, కేంద్ర ప్రభుత్వం కారణం, అందులో ఎన్డీఏలో ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడే కారణం. కాబట్టి ఖచ్చితంగా అక్కడ నిలదీసే కార్యక్రమం మొదలవుతుంది CPI పార్టీ నుంచి. అది రాకుండా వెంటనే పరిష్కారం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, అలాగే జాతీయ రహదారి అధికారులు కూడా చేపట్ట చర్యలు చేపట్టాలని చెప్పేసి CPI పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.